ఏ దేశంలో అయినా కానీ చెత్త పన్ను ఎవరైనా వేశారా? చెత్త పన్ను వేసిన చెత్త సీఎం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారే, తెలుసా లేదా? ఇంకొకటి, కరోనా టైంలోన మందు షాపులు, తాగే షాపుల ముందు టీచర్లు నిలబెట్టారు. టీచర్లు మన జీవితాలకి విద్యా బుద్ధులు నేర్పించి మన జీవిత గమ్యాన్ని దశ నిర్దేశం నిర్ణయించే టీచర్లకి ఎంత భయంకరమైన అవమానం పరిచావు. లెట్రిన్ల దగ్గర, బాత్రూమ్ల దగ్గర సెల్ఫీ దిగాలని చెప్పేసి సెల్ఫీ ఫోటోలు పెట్టాలని పెట్టావు. కొంచెమన్నా పరిజ్ఞానం ఉండి మాట్లాడావా నరసింహులు గారు? మీ జగన్మోహన్ రెడ్డి చేసిందే ఇది. మీ రాజారెడ్డి రాజ్యాంగంలో జరిగినటువంటి మాటనే ఇది. నిజమే మాట్లాడుతున్నాను. నేను పోస్టులు పెట్టాను అంటే పోస్టులు పోస్టుగా కూడా తీసుకోలేము. నేను ఏదైనా ఎవరికైనా కామెంట్ పెడితే కామెంట్ని కామెంట్గా కూడా తీసుకోలేరు. అట్లాంటి పేటీఎం బ్యాచ్లలో మీరు ఉన్నారేమో, మీరు కూడా చూసుకోండి. ఒక నేరస్తుడికి నేను నేరస్తునైతే నేను ఎలా తప్పించుకోవాలి అన్న ఉద్దేశం మాత్రమే బాగుంటుంది. 2019లో ఎన్నికలు జరిగేటప్పుడు, ఎన్నికలకి ముందు వైఎస్ వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు? ఇంతవరకైనా కూడా వివేకానంద రెడ్డిని ఎవరు చంపారు అని నిందితుల్ని మీ గవర్నమెంట్లో మీరు ఎందుకు పట్టుకోలేకపోయినారు? అది కూడా అడగాలి కదా. పాపం వైఎస్ సునీతమ్మ పాపం హైకోర్టు, సుప్రీంకోర్టు చెప్పులు అరిగేటట్లుగా తిరుగుతుంది. ఆమె కూడా ఒక మహిళ కదా, ఆమె కూడా ఒక అక్కనే కదా, సొంత అక్కనే కదా, చిన్నాన్న కూతురే కదా. చిన్నాన్న కూతురికే న్యాయం చేయలేదు, సొంత తల్లి చెల్లినే బయటకు దొబ్బినాడు కదా. ఒక సీఎం హోదాలో ఉన్న అతను తల్లిని చెల్లిని బయటకు పంపిస్తే ప్రజలు హర్షించరన్న విషయం కూడా తెలియని వాడు రాజ్యాంగం గురించి మాట్లాడుతున్నారు అంటే అది కూడా మీ విజ్ఞతకే నేను వదిలేస్తున్నాను. ఇంకొక విషయం ఏంటంటే, ఎప్పుడైనా కానీ భారతదేశంలోనే కాదు ఏ దేశంలో అయినా కానీ చెత్త పన్ను ఎవరైనా వేశారా? చెత్త పన్ను వేసిన చెత్త సీఎం కూడా మన జగన్మోహన్ రెడ్డి గారే, తెలుసా లేదా? ఇంకొకటి, కరోనా టైంలోన మందు షాపులు, తాగే షాపుల ముందు టీచర్లు నిలబెట్టారు. టీచర్లు మన జీవితాలకి విద్యా బుద్ధులు నేర్పించి మన జీవిత గమ్యాన్ని దశ నిర్దేశం నిర్ణయించే టీచర్లకి ఎంత భయంకరమైన అవమానం పరిచావు. లెట్రిన్ల దగ్గర, బాత్రూమ్ల దగ్గర సెల్ఫీ దిగాలని చెప్పేసి సెల్ఫీ ఫోటోలు పెట్టాలని పెట్టావు. కొంచెమన్నా పరిజ్ఞానం ఉండి మాట్లాడావా నరసింహులు గారు? మీ జగన్మోహన్ రెడ్డి చేసిందే ఇది. మీ రాజారెడ్డి రాజ్యాంగంలో జరిగినటువంటి మాటనే ఇది. నిజమే మాట్లాడుతున్నాను. నేను పోస్టులు పెట్టాను అంటే పోస్టులు పోస్టుగా కూడా తీసుకోలేము. నేను ఏదైనా ఎవరికైనా కామెంట్ పెడితే కామెంట్ని కామెంట్గా కూడా తీసుకోలేరు. అట్లాంటి పేటీఎం బ్యాచ్లలో మీరు ఉన్నారేమో, మీరు కూడా చూసుకోండి. ఒక మాటగా చెప్తున్నాను. ఇంకోటి ఏంటి, నంద్యాలలో బై ఎలక్షన్స్ గురించి మాట్లాడారు కదండి. ఏ నాయకుడైనా కానీ ఏ పార్టీలో కానీ ఎవరైనా చనిపోయినారనుకోండి, ఆ పార్టీ కుటుంబ సభ్యులను అడిగి వాళ్ళకి కేటాయించడం జరుగుతుంది. వేరే పార్టీ వాళ్ళు నిలబడరు. కానీ మీరేం చేశారు? ఎవరు చనిపోతే ఎవరు నిలబెట్టించేసి రెచ్చగొట్టే ప్రసంగాలు, ఎంత డబ్బు మొత్తం బయట ఏర్లు పాలయ్యింది తెలుసా? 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 మీరు కూడా బై ఎలక్షన్స్ గురించి మాట్లాడినాడు. విడ్డూరం ఎట్లా అంటే ఒక చేత్తో కొడితే ఇంకో చేతికి తెలియకూడదని అంటారు, కానీ మీరు ఒక చేత్తో కొట్టడమే కాకుండా చేత్తో కూడా మీ అంతకు మీరే కొట్టించుకుంటున్నారు. ఇది కూడా మీరు తెలుసుకుంటే బాగుంటుంది. మన ఆదోనికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చారు, బాగానే ఉంది, వచ్చారు. ఆ బారిగేట్లు ఎందుకు ఏర్పాటు చేస్తారండి ఆదోనిలోన? ఒక సీఎం గారు మన ఆదోనికి వచ్చినారంటే ఎంత గౌరవము. మన ఆదోనికి కూడా పేరు మారు మోగుతుందని మేము భావిస్తే ప్రజలకి రాకోకుండా ఉండాలా, నల్ల బట్ట వేసుకొని రాకోకుండా ఉండాలా, పసుపు కండువానే ఉండకూడదని చెప్పేసి భయంకరమైన దృశ్యాలను మీరు తీసుకొని వచ్చి మీరు కూడా ఇప్పుడు మాట్లాడుతున్నారా? అసలు ఆదోనిలో 50 కోట్లు ఆయన అనౌన్స్మెంట్ చేశారు కదా. ఆదోనిలో ఇంకొక వీరాతి వీరుడు నాయకుడు ఉన్నాడు. 50 కోట్లకి 50,000 కోట్లకి తేడా తెలియకోకుండా వాగేసినాడు అతను కూడా. ఆయన ఇచ్చిన డబ్బులు ఏమైపోయినాయి వైస్ చైర్మన్ గారు? మీ జోబులో పోయినాయా లేకపోతే మాకేమైనా నా హ్యాండ్ బ్యాగ్కి ఏమైనా ఇచ్చినారా? మీ హ్యాండ్ బ్యాగ్లో పెట్టుకోండి అక్క అని చెప్పి మీరేమైనా నాకు ఇవ్వగలిగినారా? అసలు అప్పుడు అసలు నిజం చెప్పాలనుకుంటే ఇప్పుడు ప్రతిపక్ష హోదా కలిగిన నాయకుడిగా వ్యవహరించాలని చూస్తున్నాడా, లేకపోతే నార్మల్ ఎమ్మెల్యేగా అతనికి ఏదైతే ప్రోటోకాల్ ఉందో, ఏదైతే సేవాభావం ఉందో అది ఎక్కడైనా వ్యక్తపరుస్తున్నాడా? ఈ మధ్య కాలంలోన మా నాయకుడు ప్రజాక్షేత్రంలో తిరిగినాడు అంటున్నారు కదా, కొంచెమన్నా బుద్ధి ఉండాలి. నీ తండ్రి వయసు గలవాడిని టైరు కింద తొక్కించి చంపేస్తే కూడా దిక్కు దివారం లేకోకుండా బయట ఎక్కడో పాడేసిపోయాడు. ఆ ప్రజాక్షేత్రంలో ఇద్దరు ప్రాణాలు బలికొన్నాడు. మరి వాళ్ళ కుటుంబానికి ఎందుకు మీరు చేయలేకపోయినారు ఓదార్పు? ఎవడో దగులుబాజీ వెదవన్నారా వెదవకి వాడికి ఇంటికి పోయి ఓదార్చి వచ్చినారు. ఓదార్పు చేసేవాడు కనీసం బాధ అన్న వ్యక్తం చేయలేకుండా వెకిలి నవ్వులు నవ్వినాడు వెకల శ్రేష్టపు నాయకుడు. అదేనండి మీ నాయకుడు, మీ నాయకుడు. ఇంకొక విషయం చెప్తున్నాను, వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నటువంటి ఇప్పుడు ప్రజెంట్ ఉండే నాయకులు నిజంగా అంటే వైఎస్ఆర్సీపీ పార్టీ స్థాపించిన తర్వాత నవయువకంగా వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కొత్తగా రాజకీయం ఇప్పుడిప్పుడే నేర్చుకున్న వాళ్ళు ఎవరైనా వచ్చి ఉన్నారు? అప్పుడు కూడా లేదు. కాంగ్రెస్ పార్టీలోన వేరే పార్టీలలోన వచ్చిన వాళ్ళు ఉన్న వాళ్ళు మాత్రమే వైఎస్ రాజశేఖర్ రెడ్డి కొడుకు ఆయన ఆలోచన తీరులో ఏమైనా పని చేస్తాడేమో, పని చేయించగలుగుతాడేమో, ఈ జగన్మోహన్ రెడ్డి మూలంగా భారతదేశంలో ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్ ఏమైనా బాగుపడుతుందేమో అన్న ఉద్దేశంతోన ఒక అవకాశం ఒక్క అవకాశం అని చెప్పినాడు భగవంతుడు కూడా ఒక్క అవకాశంతోనే ఇచ్చేసాడు. అదే అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకోలేదు, దుర్వినియోగం చేసుకున్నారు. ఎమ్మెల్సీ నేను పేర్లు కూడా చెప్పమంటే చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. ఒక దళిత యువకుడు డోర్ డెలివరీ చేసి చంపేసినారా లేదా? మరి ఓదార్పు ఎక్కడ జరిగిందా? ఇప్పుడు ఆ కుటుంబానికి అండా దండ ఎవరు? నీవున్నావా నరసింహులు గారు? మీరున్నారా? లేకపోతే మీ నాయకుడు ఉన్నారా? చెప్పండి. ఇంతవరకు కూడా ఆ కేసు ఎందుకు ముందుకు సాగడం లేదు? అతిగతి లేదు అసలు. సొంత చిన్నాన్న తండ్రి, సొంత చిన్నాన్న చనిపోతూనే అతిగతి లేదు. ఇంకా ఎమ్మెల్సీ చనిపోయిన చంపి డోర్ డెలివరీ చేసిన అతనికి ఏం న్యాయం చేయగలుగుతారు? ఇంకొకటి మన ఆదోనిలో కూడా మీరు చాలా చెప్తున్నారు కదా, కరెక్టే. మీరు చెప్పే విషయాలు చాలా మటుకు మీకు మాత్రమే కరెక్ట్ అనిపిస్తుంది, కానీ వేరే వాళ్ళకి మాత్రం ఏ మాత్రము కరెక్ట్ గానే కాదు. 42 వార్డులు ఉన్నాయి. అందులోన వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున గెలుపొందిన వాళ్ళు బీజేపీ పార్టీలోకి ఎందుకు పోయినారు? ఇది కూడా తెలుసుకోవాలి కదా, ఇది కూడా ప్రజలకి తెలియచేయాలి కదా. ఎందుకంటే మీరు పార్టీని అభివృద్ధి చేసుకుంటూ, మిమ్మల్ని మీరు అభివృద్ధి చేసుకుంటే ప్రజలను చైతన్య పరులను చేసుకుంటూ పోతూ ఉన్నప్పుడు 42 మంది అంటే ఒక్కళ్ళు మాత్రమే, ఒకటో వార్డు కౌన్సిలర్ మాత్రమే మా టీడీపీకి సంబంధించిన కౌన్సిలర్ గారు పార్వతి గారు, ఇంకొకళ్ళు స్వతంత్ర అభ్యర్థి, ఇంకొకళ్ళు వైఎస్ఆర్సీపీ పార్టీలో కౌన్సిలర్గా ఉండి అనారోగ్యం పాలతో చనిపోయిన వాళ్ళు. ఈ ముగ్గురు. ఇప్పుడు ప్రజెంట్ ఎంతమంది ఉన్నారు? 39 మంది ఉన్నారు. ఆ 39 మందిలో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ జెండాతో గెలిచి బీజేపీ పార్టీలో పోయినారంటే క్యా హే మతలబు? అభి బోల్నా బోలో, మీరు కూడా చెప్పాలా కదా, ఎందుకు పోయినారు అనేది మీరు చెప్పాలా కదా. వాళ్ళకి ఏం పని కాలేదు, ఏవి పనులు కావటం లేదు అని. ఆదోనిలో మున్సిపల్ గ్రౌండ్ పక్కనే మున్సిపల్ కాంప్లెక్స్ కట్టించడానికి అతి గతి లేదు. సొంతంగా కొంతమంది వేలు వేలు డిపాజిట్గా కట్టినారు, లక్షలు డిపాజిట్ చేసినారు. ఆదోని మున్సిపల్ కాంప్లెక్స్ కూడా అతి గతి లేకోకుండా ఇప్పుడు వానలు వచ్చినాయి, ఎన్ని నీళ్ళు వచ్చినాయి, ఎన్ని మోటార్లు పెట్టి నీళ్ళు బయటకు తోడి వేస్తున్నారు. ఎవరు తీసుకోవాలి జవాబుదారీతనము? మీరు తీసుకోవాలనా లేకపోతే మేము తీసుకోవాలనా? అట్లీస్ట్ మాకన్నా అప్పచెప్పండి, మేము చేస్తాము, చేసి చూపిస్తాము. 39 మంది కౌన్సిలర్లు ఉన్నారు. దాంట్లో కొంతమంది పోయినా దాదాపు ఒక 34 నుంచి 35 మంది కౌన్సిలర్లు ఉన్నారు. మీరే కదా వైఎస్ ఇది మున్సిపల్ కౌన్సిలింగ్ హాల్లో కొట్లాడుతుండేది, నాకు చైర్ సపరేట్ వేయలేదు, నాకు చైర్ సపరేట్ వేయలేదు. అదేమైనా సీఎం కుర్జీనా పిఎం కుర్జీనా? కుర్జీ వేయలేదు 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 అన్న అదో ఏడుపుతో కొన్ని నెలలు. ఈ 14 నెలల నుంచి కుర్జీల కోసం కొట్లాడిందే తప్ప ప్రజల సమస్యల గురించి ఏ రోజు కూడా ఏ సమస్యను కూడా ఏ బిల్లును కూడా మీరు ఆమోదించలేదు. ఈ మధ్యకాలంలోనే ప్రకృతి వైపరీత్యానికి మన ఆదోని గురైతే పైనుండి నీళ్ళు వస్తే పెద్ద కాలువలో కలిసిపోవాలా. కనీసం ఆ కాలువ మరమ్మతులన్నా చేపించగలిగినారా? చేపించలేరు. ఆ రామజలలో ఆ పైనుండి వచ్చే నీళ్ళన్నీ పక్కనే ఉంది రామజలం అనుకో, ఆ ప్రాంతంలో నీళ్ళని మరలించి ఉండంటే రామజలం నిండేది కదా. వచ్చే ఎండాకాలానికి నీటి ఎద్దడి నుంచి కొంచెమన్నా మనము మిగులుపాటుగా ఉండేది కదా, మనకు నీళ్ళు ఉండేది. నీళ్ళ ఏమంటారు, నీళ్ళలో కూడా నీళ్లు మీరు పొందుపరిచి ఉండంటే ఎండాకాలంలోన త్రాగునీరుకి అది ఉపయోగించుకొని నీటి ఎద్దడి నుండి కొంతవరకు ఆదోని ప్రజలకు ఉపశమనం కలిగించేటట్లా చేసేదానికి కూడా అవకాశం ఉంది. కానీ మీరు ఎక్కడ చేశారు? చేయనే లేదు. అప్పుడు ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాతనేమో చేపించిందేమో భూపాల్ చౌదరి ఆధ్వర్యంలో అంతా క్లీన్ చేపించినారు. ఇప్పుడు ఏం జరుగుతూ ఉంది? చేపలు పట్టుకునే దానికి వదులుతున్నారా? ఎవరి ప్రభుత్వంలో ఎవరు ఏం పనులు చేసుకుంటున్నారో తెలుస్తుందా? మీరు చెప్తే నీతి, మేము చెప్తే అవినీతి. అది కూడా ఎట్లా తెలుసా? వైఎస్ఆర్సీపీలో ఉన్న వాళ్ళకి రోషం, ఉక్రోషం ఏమీ ఉండవేమో నాకు తెలిసి. నీతి నిజాయితీ లేదని ఎప్పుడో తెలుసు, అందుకే 11 సీట్లు ఇచ్చినారు. వైఎస్ఆర్సీపీ వాళ్ళందరూ బీజేపీలోకి ఎందుకు వచ్చినారు? మన ఆదోనిలో కొంతమంది ఎందుకు వచ్చినారు? మా కూటమి ఏర్పడి ఎన్నాళ్ళు అయ్యింది, ఎన్నాళ్ళకే చేరిపోయినారు చెప్పండి? ఒక కౌన్సిలర్ గారు అన్నారు, మేము 2 నెలల నుంచి టార్చర్ తట్టుకోలేక వైసీపీ నుండి బీజేపీలోకి వచ్చాము అని అనింది. అంటే 2 నెలలకే టార్చర్ తట్టుకోలేదంటే మేము గడిచిన 5 సంవత్సరాలు ఎట్లా తట్టుకుని ఉంటాము? ప్రజలు ఎట్లా తట్టుకుని ఉంటారు? నాయకులు ఎలా తట్టుకోగలిగింటారు? వాళ్ళ ఆస్తులేంటి? కార్యకర్తలకి ఎంతమంది కేసులు, నా మీద కూడా కేసు బుక్ అయింది. అది నీకు తెలుసునో లేదా తెలుసుకో మిస్టర్ నర్సింహులు, అది కూడా తెలుసుకోండి. ఏది పడితే అది, ఏది పడితే అది, ఎంత పడితే అంత నేను మాట్లాడతాను అంటే మీ మాటలు చెల్లవు. మీ మాటలు కరెక్ట్గా ఉంటే ఎవరైనా కానీ ఆహ్వానిస్తారు. ఒక కామెంట్ని కామెంట్గా కూడా తీసుకోలేనంత వెర్రి వెంగలప్పలు ఈ భూమి మీద ఏ పార్టీ నాయకులు కానీ కార్యకర్తలు ఉన్నారంటే మీ పార్టీ కార్యకర్తలే ఉన్నారు. ముఖ్యంగా మీరు రెచ్చగొడతారు, మీరు మంచి వాళ్ళు అవుతారని చూస్తారు. మీరు రెచ్చగొట్టడం ఎందుకు? మీరెందుకు మీరు చెడ్డ వాళ్ళు అవ్వడం ఎందుకు? రెచ్చగొట్టడం చాలా ఈజీ. రెచ్చిపోయిన వాళ్ళ జీవితాలు ఇప్పుడు అధోగతి పాలవుతున్నారు. కొడాలి నాని, పేర్ని నాని, ఇగో ఈ మధ్యలో వంశీనా ఎవరు ఆయన ఏ గతి అయిపోయినారు? వాళ్ళు అరెస్ట్ అయిపోయినప్పుడు ప్రజలు హర్షించినారా లేకపోతే బాధలు పడినారా? ఎవ్వరు బాధలు పడలేదు. పోలీస్ వాళ్ళకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వంలో, ఈ కూటమి ప్రభుత్వంలో ఫుల్ పవర్స్ వాళ్ళకు ఉన్నాయి. చట్టం తన పని తను చేసుకుంటూ పోతూ ఉంది. కానీ ఫోన్ చేసి ఫలానా వాళ్ళ మీద కేసు బనాయించని ఎవరికి ఎవరు చెప్పడమే లేదు. ఏది కరెక్ట్ ఉంది, ఏది తప్పు ఉందని పోలీస్ వాళ్ళే తెలుసుకొని కేసు పెడుతున్నారు, ఫైల్ చేస్తున్నారు. అయినా సాక్ష్యాధారాలు, ఆధారాలు అన్నీ ఉన్నా కూడా కేసు పెట్టకూడదు, మా మీద కక్ష సాధింపు, మా మీద ఇబ్బంది పెడుతున్నారు అంటున్నారు. 2019లో రాజశేఖర రెడ్డి చనిపోతే ఆయన ఉన్నారని చెప్తున్నారు. ముందు మీరు కొద్దిగా హాస్పిటల్లో చూపించుకుంటే మీకే బాగుంటుంది. ఇంకొకసారి ఎవరైనా ప్రెస్ మీట్కి వచ్చినారు, మాట్లాడినారు అంటే వాళ్ళు ఏ మేరకు ఎంత అవగాహనతో మాట్లాడినారు అనేది తెలుసుకొని ఇంకొకసారి ప్రెస్ మీట్కి రా. ఇదే మాట ఇంకో మాట కూడా గుర్తు చేస్తాను నరసింహులు గారు. అరుణ్జ్యోతి నగర్లోన మహిళలకు మరుగుదొడ్లు కావాలి, కాలువ తీపించలేదు. పూడికలు మీకు ఒక 4 నెలల క్రిందటే మేము చూపించాము. ఎంత పొడవున చెత్త చెదారము, ప్లాస్టిక్ బాటిల్స్ అన్నీ కూడా పేరుకొని పోయినాయి. కొంచెమైనా మీరు చేస్తున్నారా? మా వార్డు, మా ప్రజలు, మా రాజ్యాంగం అని చెప్పారు కదా, ప్రజాక్షేత్రమే కదా. మరి ప్రజాక్షేత్రంలో ఉండి మీ వార్డుకి మీరు న్యాయం చేయలేకపోయినారు. దగ్గరున్నటువంటి నాగరాజు పనులు చేపిస్తే కూడా ఆటంకం కల్పించేసినారు. వేరే వాళ్ళతో తిట్టించేయడము, లేకపోతే దౌర్జన్యంగా పనులు చేయకోకుండా ఉండిపించడం చేసింది మీరు కాదా? సూటిగా అడుగుతున్నాను నరసింహులు గారు, మీరు కాదా? ఇదే మాట మీరు నిరూపితం కాలేకపోతే నిరూపించండి. మేము ఏదే కానీ చేయలేదని మీరు నిరూపించండి, మా నాగరాజు నిరూపిస్తాడు. మీరు ఏం దౌర్జన్యం చేశారనేది కూడా నిరూపిస్తాం, ఖచ్చితంగా నిరూపిస్తాం, సాక్ష్యాధారాలతో నిరూపిస్తాం. ఆడ అంతమంది.